Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక బ్యూటీ టిప్తో మీ ముందరికి వచ్చేసాను. ఇప్పుడు నేను ఒక మంచి బ్యూటీ టిప్ చూపించబోతున్నాను. ఇది నేను యూస్ చేసేదే అండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. అది అంతేకాకుండా చాలా ఇది రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా యూస్ చేస్తారో నేను చూపిస్తాను. 1 కప్ కాదు, 1 కప్ తీసుకోండి. 1 టమాటో, బ్రూ కాఫీ అయినా పర్లేదు, నెస్కెఫ్ అయినా పర్లేదు, కాఫీ పొడి ఏదైనా పర్లేదు తీసుకోండి. 1 టీ స్పూన్ షుగర్ తీసుకున్నాను. చూడండి, ఇలా ఒక చిన్ని కప్లో నేను షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ టమాటోని కట్ చేసి దీంట్లో ముంచేసుకొని ఇలా రబ్ చేసుకుంటాను. మన ఫేస్ అయినా నెక్ అయినా ఎక్కడైనా మనకు ఫేస్ మొత్తం బ్లాక్గా ఉన్నా మనకు ట్యాన్ మొత్తం పోతుంది. చూడండి ఎంత నీట్గా పోతుందంటే మీరు యూస్ చేసినాక మీరే కమెంట్ తప్పకుండా పెడతారు, అంత యూస్ఫుల్ అండి. ఇది బాగా వర్క్ చేస్తుంది. నేనైతే ఎప్పుడు యూస్ చేసే టిప్పు మీకు షేర్ చేస్తున్నాను. ఈ టిప్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇదైతే నేనైతే స్వయంగా యూస్ చేస్తాను. ఇలాగైతే మీరు టమాటో ఇలాగా చక్కెర అప్లై చేసేసుకొని మొత్తం ఫేస్కి, నెక్కి ఎక్కడైనా మనకు బ్లాక్గా అనిపిస్తే మోచేతులు అంటారు కదా, దానికి కూడా మనము పెట్టుకోవచ్చు. బాగా వర్క్ చేస్తుంది. ఇది ఫస్ట్ అయితే నేను టమాటోని ఇలా రబ్ చేసుకొని ఇది కొంచెం ఆరిన తర్వాత వాష్ చేయాలండి. ఇలా అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు వదిలేయండి. ఇప్పుడు దీనికి నేను డిఫరెన్సెస్ చూపిస్తున్నాను. ఇలా అప్లై చేసిన చేతికి, ఇలా అప్లై చేయని చేతికి ఎలా ఉంటుందనేది చూడండి. ఇప్పుడు ఆరిపోయింది. ఇలా జిగటగా అయిపోయిన తర్వాత మనం వాష్ చేసుకుందాము. ఎంత స్మూత్గా వస్తుందంటే స్కిన్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా మనకు దీని ట్యాన్ మొత్తం వెళ్ళిపోతుంది. ఫేస్కి అప్లై చేసుకుంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది చాలా స్మూత్గా వచ్చింది. ఈ చెయ్యి రఫ్గా ఉంది. ఇలా టచ్ చేసి చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇది వీక్లో 1 or 2 times చేసుకోవచ్చు, ఎక్కువగా కాదు, ఒక 2 టైమ్స్ చేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను. చాలా స్మూత్గా నీట్గా ఉంది చూడండి. ఇలా మనకు నీట్గా అయిపోతుంది, ట్యాన్ మొత్తం వెళ్ళిపోతుంది స్కిన్ మీద అప్లై చేసుకుంటే మీరు. ఇప్పుడు మనము నెక్స్ట్ నేను కాఫీ పొడి చూపించాను కదా, అది మనం బ్రూ అయినా తీసుకోవచ్చు, ఏదైనా కాఫీ పొడి తీసుకొని ఇలా కట్ చేసుకొని దీని మీద నేను ఈ టమాటో అప్లై చేశాను కదా ముందు, అదే టమాటో మీదనే ఇలా పొడి మొత్తం వేసుకొని ఇది మొత్తం మళ్ళీ ఇంకొకసారి మనము ఇప్పుడు మనం వాష్ చేసిన తర్వాతనే ఇలా అప్లై చేయాలి. ఫేస్ మొత్తం వాష్ చేసుకోండి, దాని తర్వాతనే ఇలా అప్లై చేసుకొని ఇది ఆరనిద్దాము. ఒక 10 మినిట్స్ పెట్టేసుకోండి.
ఆ తర్వాత వాష్ చేసుకోండి ఇలాగా. చూడండి ఎంత గ్లోయింగ్ వస్తుందో స్కిన్, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చాలా యూస్ఫుల్గా మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేశాను. ఇది చాలా మనకు స్కిన్ గ్లోయింగ్కి చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత నీట్గా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇది స్క్రబ్ లాగా పనిచేస్తుంది మనకు. చూడండి డిఫరెన్సెస్ చూడండి ఎంత. మీరు ఒకసారి ఇది యూస్ చేసినాక మీరే ఓన్గా ఫీల్ అవుతారు, ఎంత స్మూత్గా స్కిన్ ఎంత బాగుందనేది మీకే అర్థమైపోతుంది. ఈ నా చిన్ని టిప్ మీకు నచ్చినట్లయితే, ఈ బ్యూటీ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.